హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Durga locks and gardens. నేను మీ కనకలక్ష్మిని. మన వీడియో ఏంటంటే ఉల్లు గారెలు అండి. ఈ ఉల్లు గారెలు సాయంత్రం స్నాక్స్ కింద తినొచ్చు, పొద్దున్న టిఫిన్ కింద కూడా తినొచ్చు. ఇది చేసుకుని తింటే ఎంతో బాగుంటాయండి. మీకు ఎలాగ చేయాలో, వాటికి ఏమేమి కావాలో చేసి చూపిస్తాను, చూడండి రండి. ఎంతో క్రిస్పీగా ఉంటాయండి, ఎంతో బాగుంటాయి. కరకరలాడుతూ ఉంటాయి గారెలు. అదిగండి, అది ఇడ్లీ పిండి అండి. అది ఇడ్లీ పిండి పొద్దున్న ఇడ్లీ వేసుకుంటాం కదా మనం, కొద్దిగా ముందుగానే తీసుకుని ఒక పావు కేజీ పిండికి పక్కన పెట్టేసుకోవాలి. తీసేసుకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, శుభ్రంగా మెత్తగా నాని ఉంటుంది. దాంట్లో ఒక కప్పు పెరుగు, ఒక కప్పు వరిపిండి, కొద్దిగా తిని సోడా, కొద్దిగా సాల్టు వేసుకోవాలి. వేసుకుని మనం రెండు ఉల్లిపాయ ముక్కలు కోసి పెట్టుకోవాలి, నాలుగు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, తర్వాత అల్లం ముక్కలు, జీలకర్ర వేసుకుని శుభ్రంగా కలుపుకోవాలండి. ఇది మనం బాగా ఇలాగ వేలుతో కలుపుకోవాలి, అంతా కలిసేలాగా. ఆ తర్వాత పక్కన పెట్టుకోవాలి రెండు నిమిషాలు. ఈ పెరుగు అది బాగా పిండికి పడుతుందండి. చట్నీకి పచ్చిమిర్చి అలా వేయించుకోవాలి. వేయించుకుని పచ్చిమిర్చి వేయించుకుంటే సరిపోతుందండి. జీలకర్ర, ఎల్లుల్లిపాయలు పచ్చి వేసుకోవాలి. ఈ కొబ్బరి చట్నీకి కొబ్బరి పుట్నాల పప్పు చట్నీ అండి. దీనికి చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. వేసుకుంటే ఎంతో బాగుంటుందండి. చింతపండు వేసుకో అక్కర్లేదు, అయినా కూడా బాగుంటుంది. అల్లం ముక్క మాత్రం వేసుకోవాలండి. అది మిక్సీ పట్టుకోవాలి. పట్టుకుంటే చూడండి అలా వచ్చింది కదా, తీసి పక్కన పెట్టేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వేసుకుని ఆడుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఉప్పు సరిపోలేదు, ఉప్పు వేస్తున్నాను నేను. ఉప్పు వేసి ఆడుకుంటున్నాం. తర్వాత అల్లం ముక్క అండి, అది అల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఈ చట్నీకి అల్లం వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా వాటర్ వేసుకుని ఆడుకోవాలండి మెత్తగానే. మెత్తగా ఆడుకుంటే బాగుంటుందండి ఈ చట్నీ. బరక బరకగా ఉండకూడదు, మెత్తగా ఉండాలి. చూడండి మెత్తగా ఉంది కదా, అలాగ ఆడుకుని ఇంకా మెత్తగా ఆడుకుంటే ఇంకా బాగుంటుంది. పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసి పోపు పెట్టుకోవాలి. పోపు కూడా ఇంపార్టెంట్ అండి ఈ చట్నీకి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు రబ్బ వేసుకుని పోపు పెట్టుకోవాలి. చూడండి సిమ్లో పెట్టి వేపుకోవాలి, లేకపోతే మాడిపోతాయండి, చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. వేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. దింపేసి దాంట్లో వేసుకోవాలి చట్నీలో. చూడు చట్నీ బౌల్లో తీసేస్తున్నాను. తీసుకున్న పోపు పైన వేసుకోవాలి.
ఈ చట్నీకి అల్లం ముక్క పోపులు ఇంపార్టెంట్ అండి, అప్పుడే బాగుంటుంది. ఉల్లిగారెలోకి కొబ్బరి చట్నీ, పుట్నాల పప్పు కొబ్బరి చట్నీ చాలా చాలా బాగుంటుందండి. పోపు వేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గారెలు వేస్తాను చూడండి. చూడండి మెత్తగా రెండు నిమిషాలు పక్కన పెట్టుకున్నాం కదా, ఎంత బాగుందో చూడండి సాఫ్ట్గా పిండి. చూడండి అలా చిల్లులు పెట్టుకుని వేసేసుకోవాలి. ఇది సాయంత్రం సాయంత్రం స్నాక్స్ కింద తినొచ్చండి, పొద్దున్న టిఫిన్ కింద కూడా తినొచ్చు. ఎంత బాగుంటాయో, క్రిస్పీగా ఉంటాయండి. మన గారెలు సా సాఫ్ట్గా రుబ్బుకున్నాం కదా పిండి, గారెలు కూడా బాగుంటాయి కరకరలాడుతూ. మనం ఇలాగ వేసుకుంటే అండి మినపప్పుతోటే మినపిండితోటే వేసుకోక్కర్లేదండి, మనం ఇలా కూడా గారెలు చేసుకోవచ్చు. ఈ బాటి అదండి రోడ్డు సైడ్లు బండ్లు ఉంటాయి కదండి, టిఫిన్ బండ్లు, అక్కడ అమ్ముతారు. తర్వాత హోటల్ హోటల్ కూడా ఉంటాయి కదండి, అక్కడ కూడా అమ్ముతారండి. బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి ఇలా చేసుకుంటే. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కామెంట్ పెడతాం వల్ల నాకు మరికొందరికి వెళ్తాయి మా నేను పెట్టిన వీడియోలు. ప్లీజ్ అండి కామెంట్ చేయండి. అలాగే వేయించుకోవాలి, ఆ గోల్డెన్ కలర్ రావాలండి గారెలు, అప్పుడే బాగుంటాయి తింటుంటే. తీసుకోవాలి. చూడండి ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చలేదు కదా. మళ్ళీ ఇంకొక వాయి వేసుకోవాలండి, అది కూడా వేసాను, వేసి అది కూడా తీసేస్తున్నాను. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరూ చేయట్లేదు. చూడండి ఎంతో కరకరలారే గారెలు, ఉల్లిగారెలు రెడీ అండి. చూడండి ఎంత బాగున్నాయో, లోపల ఎంత బాగా ఎగినాయో. చట్నీ కొబ్బరి చట్నీ తింటే, కొబ్బరి చట్నీతో తింటే అండి ఎంత బాగుంటాయి.